హాయ్, ఇవాళ నోట్లో పెట్టగానే కరిగిపోయే సాఫ్ట్ సాఫ్ట్ అయిన టమాటో బాత్ ఎలా చేయాలో చూద్దాం. ఉప్మానా నాకు వద్దు అనే వాళ్ళకి ఇలా ఒకసారి చేసి పెట్టండి, ఇంకెప్పుడు ఉప్మా వద్దు అని చెప్పరు. సరే చూద్దాం ఎలా చేయాలో. ప్యాన్లో ఆయిల్ వేసుకుని పల్లీలు వేయండి. పల్లీలు దోరగా సగం వరకు వేగిపోయిన తర్వాత పచ్చిశనగపప్పు వేయండి. పచ్చిశనగపప్పు కూడా దోరగా వేగిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు వేసి చిటపట్లాడించండి. ఆవాలు చిటపట్లాడాక కొంచెం జీడిపప్పులు తీసుకొని వేసి లైట్గా వేయించండి. ఈ క్యాష్యూస్ వేగేసరికి పల్లీలు, పచ్చిశనగపప్పు అన్నీ కంప్లీట్గా వేగిపోతాయి. ఇప్పుడు సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అల్లం వేయించేయండి. కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటాను నేను. జీలకర్ర వేయటం వల్ల మనకి ఎసిడిటీ లోపల ఉప్మా తింటే కొంచెం కడుపులో మంటగా అలా ఉంటుంది కదా, అలాగా ఇది రాకుండా అవాయిడ్ చేస్తుంది అనమాట. తర్వాత కొంచెం కరివేపాకు వేసి వేయించిన తర్వాత అప్పుడు ఉల్లిపాయలు వేసి జస్ట్ మగ్గాలి అంతే, పచ్చివాసన పోయేంత వరకు వేగాలి.
జస్ట్
కూరకు వేయించినట్టుగా బాగా వేయించకూడదు. తర్వాత ఒక టమాటో ముక్కలు కోసుకొని అది కూడా వేసి, అది కూడా అంతే, టమాటా గుజ్జు గుజ్జుగా అయిపోకూడదు, పచ్చివాసన పోయేంత వరకు మాత్రమే ఉల్లిపాయ టమాటో వేగాలి. ఉల్లిపాయలు టమాటాలు సాఫ్ట్ అయిన తర్వాత గ్లాస్కి 3 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. తర్వాత ఉప్మాకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసేసి మూత పెట్టి హై ఫ్లేమ్లో నీళ్ళు ఒక పొంగొచ్చే వరకు వాటర్ని మరిగించాలి. ఇలా పొంగుతున్నప్పుడు రవ్వ తీసుకొని ఒక చేత్తో రవ్వ పోసుకుంటూ ఇంకో చేత్తోటి కంటిన్యూస్గా ఇలా గరిటతో తిప్పితే రవ్వ ఉండలు కట్టకుండా సాఫ్ట్గా ఉప్మా తయారవుతుంది. రవ్వ అంతా వేసేసిన తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని రవ్వ ఉడికేంత వరకు, ఉప్మా రెడీ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఒక 2-3 మినిట్స్ అయితే ఉప్మా రవ్వ మొత్తం ఉడికిపోతుంది. ఇలాగా బుడగలు వచ్చేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. పైన కొంచెం నెయ్యి వేసేసుకొని మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ వదిలేసి తర్వాత సర్వ్ చేసుకోండి. నచ్చితే 2 స్పూన్ల నిమ్మరసం వేసుకొని కలిపేసి సర్వ్ చేసుకోండి, వేడి చేయకుండా ఉంటుంది. 2 మినిట్స్ అలాగే ఉంచేసి తర్వాత కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమే.
నేను పీనట్ చట్నీతో సర్వ్ చేశాను. దీనికి కోకోనట్ చట్నీ కూడా చాలా బాగుంటుంది. నేను హోటల్ స్టైల్లో సర్వ్ చేశాను. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye for now.